నా బిడ్డ బాగుండి సార్ మంచి కదా పనేనా.
ఏమైందన్నా?
వెంటనే ఇప్పుడు తెలియదు కదా, స్టాఫ్ కూడా డాక్టర్ అంత అనాలిసిస్ చేసినట్టు స్టాఫ్ అనాలిసిస్ చేయలేరు, అర్థమవుతుందా మనకి? ఇప్పుడు వస్తానే బేబీ చాలా ఇప్పుడు ఏదైనా బ్లూ కలర్ పుట్టిన బిడ్డలు ఉంటారు, మనం 24x7 పుట్టిన పిల్లలు ఏడ్చకన్నా చేతులు కాళ్ళు బ్లూగా ఉండేవాళ్ళు అట్లా వస్తారు. అట్లా బేబీస్ వెంటిలేటర్ మనం 24x7 మనం పెట్టిస్తూ ఉంటాం. అసలు వెంటిలేటర్లో కూడా మనం డాక్టర్ అనాలిసిస్ చేసినంతగా స్టాఫ్ అనాలిసిస్ చేయడం అనేది మనకి కష్టం అవుతుంది ఇక్కడ ఏ హాస్పిటల్లో అయినా కూడా.